నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒకసారి లైక్ ఇచ్చేసి బ్యాక్కి వెళ్ళిపోతే అది వీడియో రీచ్ అవ్వదంట. అందుకు కొంచెం మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నేను కరెక్ట్గా 4 గంటలకు పెడతానండి. ఆ పెట్టినప్పుడు నోటిఫికేషన్ వచ్చిన వెంటనే ఆన్ చేస్తే అలా జరుగుతుందని చెప్పారు, నాకు కూడా తెలీదు.
నేను పడుతున్నాను బాగాలేదు. వెళ్ళి అక్కడికి వెళ్ళాను తెలుసు, అక్కడికి వెళ్ళాను
అక్కడ ఎందుకు?
అమ్మకి వెళ్ళాను తెలుసు నాకు.
బాబోయ్ బాబోయ్,
ఉంగరాలు ఉంగరాలు ఉంగరాల తల.
అమ్మాయి ఏం ఉంగరాలమ్మా?
ఉంగరాలు.
ఎరా
బా బా.
మీ తాత ఫీలింగ్స్ ఇంకా బాగున్నారా?
అబ్బా, ఉంగరాల ఉంగరాల తల. అమ్మో, ఉంగరాల తల వచ్చిందా? ఉంగరాల తల వచ్చిందమ్మా.
Hi all, so good evening. ఇప్పుడు నేను ఇడ్లీ రవ్వ, ఇడ్లీ పిండి వేస్తున్నాను. సో నేను ఈ రవ్వ ఏంటంటే
ఫ్యాన్ వేసుకోలేదు.
అదండి, క్యాండీ గడేమో వాళ్ళ తాత దగ్గర ఉన్నప్పుడు ఫస్ట్లో చూసారు కదా, దివ్య మా నాన్న అంటే అసలు ముట్టుకొని ఇవ్వట్లేదు అంటే వీళ్ళు ఇలాగ ఉన్నారండి. ఫస్ట్లో పినియాస కూడా అలాగేనండి, మా నాన్న మా నాన్న అంటే తెగ ఏడ్చేసేవాడు. అది లాస్ట్లో ఉంటుందండి, స్టార్టింగ్లోని వీడియో. సత్యాని సత్య పిల్లలు వచ్చారండి, కాసేపు ఆడుకొని క్యాండీ తోటి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా సాయంత్రం నైట్ అన్నమాట భోంచేస్తున్నారు అంకులు. ఇంక భోంచేసేటప్పుడు ఇంకా ఏదో ఒకటి మాట్లాడుకుంటారు కదా, ఇంక కూతురేమో రిమోట్ తీసుకొని నీకు ఇంక వార్తలు ఎట్టను అది ఇది అని చెప్తుందండి. మీరు ఎట్టకపోతే నేను మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు. ఇంక ఉదయం లెగిసాక దివ్యనేమో డ్యూటీకి తీసుకెళ్తున్నారు. నవ్యకి సెలవండి, తను హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
అమ్మమ్మకి ఎగిరెత్తున్నారు.
అక్కడ ఉంటే తీసుకెళ్ళిపోయి నిన్ను ఆడించుండ్రా, దూరం అయిపోయారు ఎప్పుడో. ఇగో 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ఒకసారి కనబడుతుంది వచ్చి.
అందుకే దేవుని పేరు పెట్టేసాడు పిల్లలు నాకు. చిన్నడు
ఏంటి డిగ్రీ జాయిన్ అవ్వలేదంట?
చేసుకోవట్లేదు, ఎక్కడన్నా పని చేయాలన్నా మెల్లిగా డిగ్రీ చేయించే.
అలాగే చెప్తామ్మా, వెళ్తాను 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 వెళ్తానని వెళ్తామ్మా
నెమ్మదిగా మాట్లాడండి. ఈ డిగ్రీ కాలేజీ ఆడితే పాడితే వెళ్ళి వచ్చేవచ్చు.
చెప్పు.
ఎంతరా 3 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది.
మీరేమి
మానేసి చదువు మానేసి నేను అది ఏడ్చాను అమ్మాయి వెళ్ళి
ఇప్పుడు అప్పుడే ఏమి చేశారు కదా.
అయినా బాగా చదువుతుంది.
అయినమ్మా.
మనం ఇంతకుముందు కొండ మీద అద్దుకున్నామని చెప్పాను కదండి, అక్కడండి ఇల్లు. అయితే అప్పుడప్పుడు వస్తుంది, ఎప్పుడో ఒకసారి. ఇంకేదో పని ఉండి ఇటు వచ్చినట్టుంది. ఇంక ఝాన్సీ వాళ్ళ అబ్బాయిని ఎత్తుకొని ముద్దాడడానికి వచ్చింది. ఇంక వీళ్ళందరూ చాలా చాలా సరదాగా ఉండేవారండి. అయితే వీళ్ళ అమ్మాయి అన్నమాట పొట్టి పొట్టి అని పిలిచేవాళ్ళం, బాగా చదువుతుంది. ఇప్పుడు ఇంటర్ చదువుతుంటే ఎవరు జాబ్స్ ఇవ్వట్లేదండి. చిన్నపాటి జాబ్ చేయాలన్నా ఇంటర్ అయితే ఇవ్వట్లేదు, డిగ్రీ అయితేనే ఇస్తున్నారు. ఇంకెలా అన్నా పిల్లల్ని డిగ్రీ తప్పనిసరిగా చేయించాలి, లేదంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కదండి. ఇంకా ఇప్పటికి ఒక ఆడపిల్ల మగపిల్లోడండి. అయితే పిల్లలు ఎలా చదువుతారో తెలుసండి, ఎందుకంటే మన ఇంట్లో ఝాన్సీని దివ్య ప్రైవేట్ చెప్పేవారని చెప్పాను కదా. పిల్లలకి అక్కడ పిల్లలందరికీ ఫ్రీగానే ప్రైవేట్ చెప్పేవారండి. నేను వాళ్ళందరికీ చెప్పండి అమ్మ అని బతిలాడితే చెప్పేవారు, నా బాధపడలేక. ఇంకా అందులోనే అందుకే వాళ్ళ అమ్మాయి చాలా బాగా చదువుతుంది నాకు తెలుసు అన్నమాట. అందుకే చెప్తున్నానండి ఎలాగోలా డిగ్రీ చేయించమ్మా అని. ఇక్కడేమో బుల్కి గారితోటి నవ్య ఫోటోలు దిగుతుందండి. ఇదిగోండి హాస్టల్ నుంచి వచ్చింది ఆ బుల్కి వాళ్ళ అక్కండి. 2 రోజులు ఉంచి తీసుకెళ్దామని కొత్తగా వేశారు కదా. అయితే ఆటో కోసం వెయిటింగ్ అండి. వాసుకు ఫోన్ చేస్తే రాజుకు చేయమన్నాడంట. మళ్ళీ రాజుకు ఫోన్ చేస్తే వస్తాను వస్తానని ఇంకా రాలేదు. రావణ కూడా మాట్లాడేసి వెళ్ళిపోతుంది. ఇంకోండి ఇలా కౌగిలించుకుంటుంది, నన్ను కౌగిలించుకోవట్లేదు చూడండి.
తెగ కౌగిలించేసుకుంటావు నవ్యానే, మిగతా వాళ్ళు ఏమే మమ్మల్ని కౌగిలించుకోవే. ఇదిగో నన్ను కౌగిలించుకుంటుంది ఇప్పుడు.
మీరే ఎవరికి
Bye bye bye.
Bye.
ఆ చెప్పులు అంటే డాక్టర్ వెళ్ళిపోతాడని అంతకన్నా ఏం కాదు. ఇందాక ఈ పిల్ల ఏమో మరి నీకు చేయడం మానేసి ఎవరెవరికో చేసినట్టుంది. ఎవరు చేసా?
రాజకీయ చేసానండి
పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు చూడండి ఎలాగున్నాడో. ఇంకా మాసిపోయిన గడ్డము, మాసిపోయిన గడ్డము, తల ఎప్పుడు వేస్తావు కటింగ్? అన్నం పారేయడానికి సైకిల్ మీద వెళ్తున్నారు, ఇలాగ ఉన్నారా పిల్లలు.
పిల్లలు నడ్డానికి ఒప్పుకోవట్లేదు చూడండి. 2 అడుగులు అన్నం పారేసి రమ్మంటే వాళ్ళ అమ్మాడు సైకిల్ మీద వెళ్తున్నాడు. ఇంక సరేనండి, ఇంక బయలుదేరాము. అయితే రాజుకి ఏదో పని ఉందని వస్తాను వస్తానని రాలేదు కదా. ఇంకా వాసుయే మళ్ళీ వచ్చాడు. ఇంక వాసు బయలుదేరాము మేము. ఇదిగోండి మన కాంప్లెక్స్కి చాలా దగ్గర, అంటే మాది మట్టి రోడ్డు.
రాజు నువ్వు అలా అబద్ధం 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 అబద్ధాలు అబద్ధాలు ఆడతావా?
పద్ధతేనా? స్నానం చేస్తున్నాను, నేను స్నానం చేస్తున్నాను. నిన్ను నమ్ముకుంటే డాక్టర్ ఫోన్ చేయరు, ఏం చేస్తాం? ఆయన రుమాలు కట్టుకుని వచ్చాం.
మరి చెప్పాలి కదా, చెప్పాలి కదా నువ్వు కుదరలేదని.
మన కొండ మీద పిల్లలేనండి, మన ఇంటి దగ్గరే ఉంటారు, అంటే దగ్గర దగ్గరలోనే. ఆటో నడుపుతారు పిల్లలందరూ, చాలా మంచోళ్ళు. అయితే ఇంక అందుకని దెబ్బలాడుతున్నాను తొందరగా రాలేదే అనేసి. ఇంకా మేమేమో శ్రీనివాస బ్రిడ్జ్ మీద నుంచి ఇంతకు ముందు కూడా మీకు చెప్పాం కదా, అంకుల్ గారు స్వాతికి బాగోలేదని స్వాతిని తీసుకురావడానికి వెళ్ళారండి, హాస్పిటల్కి తీసుకొస్తానని. అందుకే
బాగా రద్దీ రద్దీగా ఉంటుంది మా గొల్లాపురం సెంటర్.
ఫోన్
ఏ
వెళ్ళిపోతారు, ఫోన్ పడిపోతారు.
తీస్తున్నాను నిన్నే, ఫోటో తీస్తున్నారు బాబోయ్ అంట.
ఆటో అబ్బాయి ఎవరో తెలియదండి, సరదాగా ఫోటో తీస్తున్నారు బాబోయ్ నన్ను అంటున్నాడండి. కింద ఫస్ట్ నేను సెల్ పట్టుకోవాలంటే స్టార్టింగ్లో చాలా సిగ్గుపడి మా మేనల్లుడితో కట్టా తీయించేదాన్నండి. ఆ తర్వాత తర్వాత ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది, ఎక్కడంటే అక్కడే తీసేస్తున్నాను అనుకోండి. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ తీసేస్తున్నానండి వీడియో, నాకు అలవాటు అయిపోయింది. అందరికీ అలాగే అలవాటు అవుతుంది. చాలామంది ఇప్పుడు యూట్యూబర్స్ చాలామంది పిల్లలు కొత్తగా పెట్టిన వాళ్ళు భయపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు. అలా ఏం కాదు, 1, 2, 3 సార్లు అలవాటు చేసేసుకుంటే అలవాటు అయిపోద్ది. గొల్లాపురం సెంటర్ అండి ఇది. ఇగోండి ఇక్కడే బస్సులు ఆగుతాయి. అక్కడ ఆగింది కదా, అంటే కాంప్లెక్స్లో బయలుదేరితే ఇక్కడికి వచ్చి ఆగుతుందండి. ఇంకా మేమేమో హాస్పిటల్కి వెళ్తున్నామంటే ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి స్వాతిని తీసుకెళ్ళారు. స్కిన్ స్పెషలిస్టు వస్తున్నారంటండి కాకినాడ నుంచి వస్తున్నారంట. ఆయన పొద్దున్నే ఉంటారు, మళ్ళీ ఉండరంటేని బయలుదేరి వెళ్ళామన్నమాట. ఆ పక్కనే శివ డాక్టర్ అని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి ఏమో అంకుల్ గారు తీసుకెళ్ళారు స్వాతిని. అదిగోండి ఇంకా పినిహాస్ని ఎత్తుకొని అక్కడ నించున్నాడు కదా, అయిందా లేదా అంటే అప్పుడే చూపించుకొని వస్తుందంట స్వాతి.
బాబో నా కొడుకే అమ్మా, ఎంత దెబ్బ తగిలేసింది ఏట్రా.
ఆ బొమ్మ కావాలంట సాయిబాబా.
ఏది పినిహాసు, ఎంత దెబ్బ తగిలేసింది.
స్వాతి వాళ్ళ ఆయనని జైన అంటే మనవరాలండి. వాళ్ళిద్దరూ ఫంక్షన్కి వెళ్ళారంట పొద్దున్నే 6 గంటలకి. నాకు కొంచెం బాగోలేదు అంటే మామూలుగా వెళ్ళిపోయి ఉంటారు. తర్వాత ఈ పిల్లకి కొంచెం జ్వరం ఎక్కువైంది, పిల్లోడిని తీసుకెళ్ళడానికి రమ్మంటే ఇంక సర్లే అని ఇంక అంకుల్ గారిని పంపించి హాస్పిటల్ కూడా చూపించని చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఇంక మన ఇంటికే, ఇంకా సాయంత్రం ఆ పిల్లోడు వచ్చాక పంపించవచ్చులే అని వెళ్ళిపోమని చెప్తున్నానండి. ఇంక ఇంజక్షన్ చేయాలంటే వచ్చి చేస్తుందిలే అంటున్నాను.
నా కొడుకు పడిపోయాడమ్మోయ్, నా కొడుకు. వెళ్ళండి ఇంటికి వెళ్ళి వచ్చే చేస్తుందిలే. ఎక్కడంట?
పైన అంటండి, పైకి ఎక్కడం అంటే నాకు పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే నాకు ఊపిరితిత్తుల ప్రాబ్లం కదండి, మెట్లు ఎక్కకూడదు అసలు. కానీ మరి డాక్టర్తో మాట్లాడాలి కదా అన్న ఉద్దేశంతో ఇంక నేను వెళ్ళాను. చాలా రద్దీగా ఉంది. అయితే వాళ్ళు నవ్య స్టాఫ్ అబ్బాయి ముందే పేరు ఇచ్చేయడం వల్ల మనకు తొందరగానే లైన్ వచ్చేసిందండి. ఇంకా చూపించాను నవ్యకి. కొంచెం ముఖం మీద చిన్నదే మచ్చలాగా వచ్చేపటికి నాకు కొంచెం భయమేసిందండి. భయమేసి తీసుకెళ్ళాను అనమాట. తీసుకెళ్తే పర్వాలేదమ్మా అనేసి డాక్టర్ గారు చెప్పారు. అప్పుడే కొంచెం నాకు తృప్తి అనిపించింది. రోజు ప్రేయర్ చేసేసేదానండి, ఇంక అంతకన్నా ఏం చేయగలను చెప్పండి. అయితే డాక్టర్ గారు మటుకు చాలా బాగా చెప్పారండి. అంటే బ్యూటీ పార్లర్కి వెళ్తారు కదా, కొన్ని కెమికల్స్ పడవమ్మా అన్నారు. నిజమేనండి. అంటే నేను బ్యూటీ పార్లర్కి మిమ్మల్ని ఎవరిని వెళ్ళొద్దు వెళ్ళండి అని కాదు, కానీ అంటే మనకి పిండి కొలిది రొట్టె అంటారు కదా, కాస్ట్లీగా వెళ్ళేవాళ్ళు అయితే కాస్ట్లీగా ఉంటాయండి వాళ్ళకి తెలుస్తుంది కూడా ఏం వాడాలో ఏం వాడకూడదు అని. కానీ ఏంటంటే ఏదో తక్కువకి చేయించేసుకుంటారు, ఏదో ఫేషియల్ అని అయ్యని ఇయ్యని. దాని బదులు ఇంట్లోనే చేసుకుంటే మంచిదండి. పసుపు అని లేదంటే శనగపిండి అని పెరుగు అని బోల్డు ఉన్నాయి, అవన్నీ చేసుకొని ఉంటే దానివల్లే వచ్చింది అన్నట్టుగా ఆ కెమికల్ ఏదో పడలేదు అని అన్నట్టుగా చెప్పారు. అప్పుడు సరేలే అనేసి ఇంకా అనుకున్నామండి. ఇంకా ఆయన ఏదో ట్రీట్మెంట్ చేశారు. సరే ఇంకా ఇగోండి చెరుకు రసం తాగుదామని తీసుకెళ్తే చెరుకు రసం లేదండి అక్కడ. ఇంకొక కొబ్బరి బొండాలు దగ్గరికి వెళ్ళి నీళ్ళు 1 లీటర్ నీళ్ళు తీసుకొని ఇంకొచ్చేసామండి. ఇది మన కాంప్లెక్స్కి దగ్గర అన్నమాట. అంటే దగ్గరేనండి కొంచెం కాంప్లెక్స్ దగ్గర మన ఇల్లు. అయితే శ్రీనివాస సెంటర్ దాటుకొని వెళ్తే గొల్లపురం సెంటర్ ఇందా చూపించాను కదా. వాసు కారు కొన్నానని చెప్పాను కదండి, ఏదో సర్వీసింగ్ చేయాలంట. ఇంక ఇక్కడ కాంప్లెక్స్ దగ్గర ఇదేనండి కాంప్లెక్స్, ఇంక కాంప్లెక్స్ దగ్గర దిగేస్తున్నాడు.
మారిపోతున్నారా?
కార్ సర్వీసింగ్ కావాలంటే
ఆ?
Car servicing.
Car
Car servicing okay.
పొద్దున్నే వెళ్ళిపోతే తొందరగా అయిపోద్ది, 10:30 11 గంటలకల్లా అయిపోతే వచ్చేసి చర్చికి వెళ్ళిపోదాం అనుకున్నామండి. కాకపోతే ఇంకా అవ్వలేదు, 1 గంట అయిపోయింది వచ్చేసరికి. ఇంకా చర్చికి వెళ్ళలేదండి. అలా చాలా మనసు అదోలాగా ఉందనుకోండి, ఇంకేం చేయలేం కదా. కాకపోతే డాక్టర్ గారేమో కాకినాడ నుంచి వారానికి ఒకసారి వస్తారు, అది కూడా ఆదివారమే వస్తారు. ఇంకోండి మనది ఈ రోడ్డే, ఇంక ఇంటికి వచ్చేస్తున్నాము, దగ్గరికి వచ్చేసాము. మట్టి రోడ్డు అండి మనది, చెప్పాను కదా ఇందాక కూడా మట్టి రోడ్డు. ఇంకా రోడ్డు అదే ఇల్లు అదే అవ్వాలి కదా. ఇంకా మనకి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నాడండి నాని.
నా కొడుకేడి ఇలా చూడమ్మా, ఈడు ఎక్కాడని ఆడు వచ్చేస్తున్నాడు.
లేదు.
ఫినియాసులో నాన్న బాబా ఇలా రా.
అసలు లాగింది అబ్బాయి ఏంటన్నా ఇక్కడికి ఎక్కేసి నుంచొని అలా బొమ్మ.
ఏట్రా ఇది ఇల్లేనా?
ఏం ఇంజక్షన్?
ఇమికసిన్ అని యాంటీబయాటిక్.
నేను నైటీ మీ అమ్మదే.
బొమ్మ తినే
మీ పెద్దమ్మ నైటీ తెచ్చుకోదు మీ స్వాతమ్మ వచ్చేటప్పుడు.
లేక నేను ఎడుతాను నువ్వేనమ్మా.
మనకు అన్నది కదా, అవి వేసుకోవచ్చు కదా మరి.
ఇక్కడే ఉన్నాయి. చూసాడు నన్ను.
ఇప్పుడు చూసాడమ్మ పాపం. ఇక ఇక్కడ ఉందిరా బాబు మీ అమ్మ.
నేనే.
మీ అమ్మ నైటీ వేసుకుంటే మీ అమ్మేనా? అక్కడ పోయి ఎడుతున్నా.
ఆ, ఆ, ఇక్కడే ఉన్నానమ్మా.
ఇంకా అంకుల్ గారు చర్చికి వెళ్ళి వచ్చేటప్పుడు అంటే పొద్దున్న కూర వండలేదండి, అన్నం వండేసి వెళ్ళిపోయాము ఎక్కడోళ్ళు అక్కడ. ఇగోండి ఇంక సాంబార్ తెచ్చుకున్నారు, బాగాలేదంట, మళ్ళీ తినడానికి కూడా ఆయన ఇబ్బంది పడుతున్నారు.
ఏరా ఆడే కదరా ముందు, తర్వాతే కదరా నువ్వు. చూసావాడు ఆగా బాబోయ్.
పినియాస్ని ఎత్తుకున్నాడని క్యాండీ గాడు చూడండి ఎలాగ వెళ్ళిపోతున్నాడో, ఎవరు ఎత్తుకోకూడదంట, పిల్లలు అలాగే ఉంటారు కదండి. ఇదండి వీడియో, నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు తీసిన వీడియో అండి. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.